ముద్రా యోజన పదవ వార్షికోత్సవం సందర్భంగా రుణాల ద్వారా తాను ఎదిగిన తీరును రాష్ట్రానికి చెందిన ఓ మహిళ ప్రధాని మోదీకి వివరించారు. తనకు హిందీ రాదని, తెలుగులో మాట్లాడతానని ఆమె విజ్ఞప్తి చేయడంతో ప్రధాని అందుకు అంగీకరించారు. దాంతో ఆ మహిళ మాతృభాషలోనే తన నేపథ్యాన్ని వివరించారు.
AP में आ रहे हैं సార్. నాకు హిందీ రాదు సార్, తెలుగులో చెప్తాను. ఎవరైనా మీకు అవునా సార్?
कोई बात नहीं, आप तेलुगु बोलिए।
సార్ నేను ఆ, నాకు టూ థౌజండ్ నైన్లో మ్యారేజ్ అయింది సార్. హౌస్ వైఫ్గా ఉన్నాను టూ థౌజండ్ నైన్టీన్ వరకు. మన కెనరా bank RCT central government training ఇన్స్టిట్యూట్లోనే నేను ట్రైనింగ్ తీసుకున్నాను జూట్ బ్యాగ్స్కి థర్టీన్ డేస్ ప్రోగ్రామ్. బ్యాంక్లో చెప్పి నాకు two lakhs loan Mudra loan sanction చేయించారు సార్. అప్పుడు నేను టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో నా బిజినెస్ స్టార్ట్ చేశాను. Without surety two lakhs loan sanction అయింది సార్. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో మళ్ళీ కెనరా బ్యాంకు నా రీపేమెంట్ చూసి ten nine point five lakh loan నాకు శాంక్షన్ చేశారు సార్. ఇప్పుడు నా దగ్గర ఫిఫ్టీన్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు.
यानी दो लाख से शुरू किया, साढ़े नौ लाख तक पहुंच गए।
Yes sir,
How many people are working with you?
fifteen members sir.
Fifteen.
All are housewives, all are R C T trainees. Rural rural self employment training institute May training jute. I'm also jute faculty also. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. చాలా చాలా thank.
Thank you, thank you, धन्यवाद।